నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలో గణపతి ఉత్సవ కమిటీ వాసవి మార్కెట్ ఆధ్వర్యంలో సింహాచల శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం శోభాయమానంగా జరిగింది. పట్టణ రథం సెంటర్ నందు వేద మంత్రాల నడుమ భక్తుల సందోహం మధ్య కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించబడింది.
లక్ష్మీదేవిని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఇచ్చి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని జరిపిస్తున్నారని గావించే ముందు ఇమం మే గంగే ఇతి మంత్రస్థానం.
వైవ్రాజనందనోఖ్యాని దివ్యుద్యావనైః పరిశోభితస్య అరుణోదయ మహాభద్ర సీతోదక మానసాఖ్య దివ్య సరోవరైర్విరాజితస్య గంగా యమునా సరస్వతి నర్మదా కృష్ణవేణి సరయూతుంగభద్ర ద్వారాధ్యక్షైః చండాలి ద్వారపాలైః పరిసేవ్యమానసి ఇంద్రాద్యష్టదిక్పాలకైః పరిసేవ్యమానస్య తద్బహిః పరితః పంచకాలపరాయణైః భగవత్ అఖిల జగత్ సృష్టి స్థితి సంహారకారకర్తృభూతస్య భగవతో శ్రీమన్నారాయణస్య
బృందారకేంద్రనుతనూపుర పదాచంలో నిజరూప సేవించినప్పుడు చాలా వయ్యారంగా కనిపిస్తాడు స్వామి త్రిభంగుడిగా. ఆయన మూడు రూపాలతో ఉంటాడు. ఆయన వరాహ రూపం, నరసింహుడుగా, నరుడుగా మూడు రూపాలతో ఉంటాడు స్వామి. ఆ స్వామి యొక్క కటాక్షాన్ని ఇవాళ ఎన్టీఆర్
జై బోలో వరాహలక్ష్మీ నరసింహస్వామికి జై బోలో వరాహలక్ష్మీ నరసింహస్వామికి. దయచేసి ఎవరు ఉండొద్దండి, పక్క రావాలి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా స్టేజ్ ముందు ఎవరు అడ్డం ఉండొద్దు, వెనకాల వాళ్ళకి ఇబ్బంది కలిగించొద్దు.
పల్ల.
పల్లాండు పల్లాయిరం தாயோடு நூறாயிரம் பல்லாண்டு பின்னோர் மணிவண்ணா இவனாயிரம் பெருங்காயிரம் பல்லாண்டு வடிவார் சோதி வலத்துறையும் ஆயிரம் பல்லாண்டு பாண்டிய சங்கம் பல்லாண்டு. గోవిందా. ఇంత వర్షాకాలంలో 400 కిలోమీటర్లు ప్రయాణం చేసి మన కోసమని మన గ్రామానికి వచ్చారు స్వామి. ఇది పూర్వజన్మ సుకృతం, మామూలు విషయం కాదు. ఇంకా 2 రోజుల్లో పవిత్రోత్సవాలు ఉన్నాయి. పవిత్రోత్సవాలు ఉన్నప్పుడు అక్కడ ప్రధాన ఉత్సవం ఉన్నప్పుడు ఇక్కడికి వస్తామా? అక్కడంతా వదిలేసి కానీ వచ్చారు. మీ అందరి భక్తి రప్పించింది. కనుక స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా పూర్తయిందని మేము అనుకుంటున్నాము. మీరందరూ సంతోషించారని మేము భావిస్తున్నాం. ఇప్పుడు స్వామివారికి కూడా ఎక్కడా ఆచారం కానీ శాస్త్రం కానీ ఎక్కడా ఏది లోపం లేకుండా ప్రసాదం తయారు చేయించి సింహాచలం నుంచి కైంకర్యపరులు వచ్చారు. ఆ స్వామి వచ్చారు తయారు చేయడానికి ప్రత్యేకంగా. వంట సామాన్లు కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నాం. దాంట్లో ఆ ప్రసాదం తయారు చేసి స్వామికి నివేదన జరుగుతోంది. ఇలా ఎక్కడైనా ఉంటుందా చెప్పండి? మీ భక్తి ప్రభావం ఇదంతా కేవలం మీ భక్తి ప్రభావం మాత్రమే. చక్కగా ఆనందంగా అందరూ సేవించండి, తరించండి. ఈ ఆనందాన్ని అందరికీ పంచండి, అందరికీ పంచండి ఈ ఆనందాన్ని. సమస్త మంగళానుభవంతు, సర్వదా దిగ్విజయమస్తు. ఇప్పుడు
వారికి కమిటీగా ఈరోజు కళ్యాణోత్సవం మనకి ప్రధాన అర్చకులు, ఉప ప్రధాన అర్చకులు వారి పర్యవేక్షణలో ఎంతో వైభవంగా జరిగింది. వారికి కమిటీ తరఫున హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఎంతో కష్టపడి రూపకల్పన చేసి 5 సంవత్సరాల నుంచి అనుకుంటే కానీ ఈ సంవత్సరం ప్రత్యక్షంగా కావాలని ఎమ్మెల్యే గారితో, అదేవిధంగా తాతయ్య గారితో ఫోన్ చేయించి ఆర్జేసీ గారికి, కమిషనర్ గారికి, ఈ రాము గారు పట్టుదలతో ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా జరిగించడానికి కృషి చేసినందుకు వారికి కూడా కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము.
భూర్భువః సువర్మహర్జనస్తపస్సత్యలోకస్య అథో భాగే సంస్థితస్య బాహ్యే అంధతమసావృతే అనంత సూర్యకిరణ తేజసా ప్రకాశితేన.
మార్కండేయ శకుంతలారదవరు శ్రీవామదేవాదయ సింహాద్రీశ్వర సాగర సదా పాణిగ్రహే మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి ధ్యాన సావధాన.
అశ్వత్థం కదళీ కదంబ పలసా పున్నాగ కల్పద్రుమా చూదోదుంబర నారికేళవకుళాః కుర్వంతు పుష్పజ్వరాః ఏలాకాతి లవంగ చంపకతను శ్రీవామదేవాదయ సింహాద్రీశ్వర దుర్గసాగరు సదా పాణిగ్రహే మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.